అంగీరసుడు నిర్ణయించిన శుభముహూర్తాన దేవసభలో బృహస్పతి దేవగురువుగా అభిషిక్తుడయ్యాడు. అత్యంత సుందరంగా నిర్మించబడిన ఆశ్రమ ప్రాంగణంలో విద్యార్థులకు బృహస్పతి విద్యాబోధన ప్రారంభమైంది. ఆశ్రమంలో వాసం చేస్తూ అవసరమైనప్పుడల్లా దేవసభకు వెళ్ళి అక్కడ తన విధుల్ని నిర్వహిస్తున్నాడు బృహస్పతి. ఒకనాడు ఇంద్రుడు బృహస్పతిని వెంటబెట్టుకుని చతుర్ముఖ బ్రహ్మ సన్నిధికి వెళ్ళాడు. బృహస్పతిని దేవతల గురువుగా బ్రహ్మకు పరిచయం చేశాడు. మా గురుదేవుల వివాహం సంకల్పించారు వారి జననీ జనకులు. తగిన స్త్రీరత్నాన్ని తమరే సూచించాలి అంటూ ఇంద్రుడు బ్రహ్మను ప్రార్థించాడు. బ్రహ్మ బృహస్పతిని తదేకంగా చూశాడు. బృహస్పతి చక్కని దేహ సౌందర్యం, వర్చస్సు కలిగినవాడు. అతకి అతనికి తగిన అందగత్తె లభించాలి అంటూ బ్రహ్మ అర్ధనిమీలిత నేత్రాలతో ధ్యాన నిమగ్నుడయ్యాడు. ఇంద్రుడు, బృహస్పతి ఆశ్చర్యంగా ఆయన వైపే చూస్తున్నారు. బ్రహ్మ రెప్పలు పైకెత్తి బృహస్పతి వైపు చూశాడు. తార అనే జవ్వని తగిన పెనిమిటి కోసం తపస్సు చేస్తోంది. ఆమె జగదేక సుందరి. కాలం మీ ఇద్దరినీ కలుపుతుంది. ఆ తారను ధర్మపత్నిగా స్వీకరించు. బ్రహ్మవాక్కులో అను అనుశాసనం ధ్వనించింది. బ్రహ్మ హఠాత్తుగా సాక్షాత్కరించి తార వైపు చూస్తూ ఉండిపోయాడు. శ్వేతవర్ణ వస్త్రాలు ధరించిన తార తెల్ల రేకుల్లో దాగిన ఎర్ర తామరలా ఉంది. తార సర్వస్వము పద్మమయంగా కనిపిస్తోంది బ్రహ్మచూపులకు. ముఖం పద్మం, రెప్పలు మూసిన విశాల విలోచనాలు పద్మపత్రాలు, చేతులు నాజూకైన పద్మనాళాలు, అరచేతులు పద్మపత్రాలు. తార తన వల్లిపైన తామర మొగ్గలు కనిపిస్తున్నాయి. ఓహ్, తారది నిసర్గ సౌందర్యం. ఎనిమిది కళ్ళతోనూ చూడాలనిపిస్తోంది ఆమెను. తారా, అప్రయత్నంగా పిలిచాడు బ్రహ్మ. బోర్లించిన అరచేతుల్లా ఉన్న విశాలమైన రెప్పలు నెమ్మదిగా స్పందిస్తూ పైకి లేచాయి. తార విశాల నేత్రాలు ఆశ్చర్యానందాలతో బ్రహ్మదేవుణ్ణి చూశాయి. స్వామీ! తార చేతులు జోడించింది. నువ్వు తగిన వరుని కోసం తపస్సు చేస్తున్నావని మాకు తెలుసు. స్ఫురద్రూపి కుశాగ్రబుద్ధి అయిన యువకుడు నీ భర్త కాబోతున్నాడు. స్వామీ! తార కంఠంలో వీణలు పలికాయనిపించింది. నిరంతరం వాణి వీణానాదం వినేవు బ్రహ్మకు. అతని పేరు బృహస్పతి. దేవగురువుగా విశిష్ట పదవిలో ఉన్నాడు. అచిరకాలంలో బృహస్పతి నీకు తారసిల్లుతాడు. ఆ సుందరుణ్ణి భర్తగా స్వీకరించు. ఆజ్ఞ, తార నమస్కరిస్తూ అంది. బృహస్పతితో నీ కళ్యాణం ఏకోన్ముఖం, ఆనందం ద్విముఖం. కళ్యాణమస్తు. తారను దీవించి మరి కాసేపు ఆమె అలౌకిక సౌందర్యాన్ని వీక్షించి బ్రహ్మ అంతర్ధానమయ్యాడు.
తపస్సు ఫలించిన ఆనందం తారవదనం మీద దరహాస చంద్రిక రూపంలో ప్రత్యక్షమవుతోంది. తార కూర్చున్న చోటి నుంచి లేచింది. ఎదురుగా ఉన్న కొలను తామర కన్నులతో తననే చూస్తూ చిన్ని చిన్ని తరంగ హస్తాలతో రమ్మని పిలుస్తున్నట్లు కనిపిస్తోంది తారకు. యజ్ఞం ముగిశాక అపభృత స్నానం చేయడానికన్నట్లు తార పిలుస్తున్న కొలను వైపు అడుగులు వేసింది. జుత్తుముడి వీపుకుంటూ జుత్తుముడి విప్పుకుంటూ నెమ్మదిగా కొలనులోనికి దిగింది. కొలనులోని తేట నీరు పైపైకి వ్యాపిస్తూ తారను తనలో ఇముడ్చుకోవడం ప్రారంభించింది. తార ఒక్కసారిగా నీటిలో మునిగింది. క్షణంలో ఆమె మొహం నీటిపైన ప్రత్యక్షమైంది. కొలనులో ఉన్న తామరలను వెక్కిరిస్తున్న ముద్దు తామరలా ఆమె ముఖం కనిపిస్తోంది. రోజులు గడుస్తున్నాయి. కాబోయే ప్రాణేశ్వరుడి కోసం తార తనకు తెలియకుండానే అన్వేషణ సాగిస్తోంది. అందమైన ప్రకృతిలో, ఆకర్షణీయమైన స్థలాల్లో ఆమె అదే పనిగా విహరిస్తోంది. తనతో తారను కలిపే కాలం ఎప్పుడొస్తుందో అని లోలోపల అనుకుంటూనే ఉన్నాడు బృహస్పతి. ఆశ్రమంలో శిష్యులు క్రిందటి రోజు బోధించిన వేదపాఠాన్ని వల్లెవేస్తున్నారు. అనుష్ఠానాలు తీర్చుకునేందుకు బృహస్పతి సమీపంలోని నదివైపు బయలుదేరాడు. నదీ తీరానికి చేరుకున్న బృహస్పతి తటాలున ఆగాడు. నదిలోంచి ఎవరో స్త్రీ గట్టువైపు అడుగులు వేస్తోంది. సచేల స్నానం చేసిన ఆమె వలువలలోంచి నీరు వయ్యారంగా ఒలికిపోతోంది. తడిసిన శ్వేతాంబరం ఆ శరీరాన్ని దాచి దాచకుండా చూపుతున్న తెరలా ఉంది. నీటిలో ముంచి పైకి లేవనెత్తిన బంగారు బొమ్మలా ఉంది ఆమె. ఎవరు? ఎవరామె? నదీకన్య, సముద్రంలోంచి ఎందురీదుతూ వచ్చిన మత్స్యకాంత, లేక సాగరకన్య? కమ్మెచ్చులోంచి తీసిన బంగారు తీగలాంటి ఆమె శరీరం బృహస్పతి సర్వస్వాన్ని అయస్కాంత శిల్పంలా లాగుతోంది. అసంకల్పితంగా ఆమె వైపు అడుగులు వేశాడు అతను. బృహస్పతి తనలో కలుగుతున్న భావావేశానికి ఆశ్చర్యపోయాడు. ఇంతవరకు ఏ స్త్రీని తాను అలా నిర్భయంగా నిస్సంకోచంగా రెప్పవేయకుండా చూడలేదు. బ్రహ్మదేవుడు ఎవరో తార అన్నాడు. తార కాకుండా ఈ లావణ్యవతి అని ఉంటే, లేకపోతే ఈ లావణ్యవతే తార అయితే? లోపల నుంచి తన్నుకొస్తున్న ఆలోచనలతో ఉక్కిరి బిక్కిరవుతూ బృహస్పతి ఆగాడు. ఆమె కూడా ఆగింది. సచేల స్నానం చేసిన ఆమె తనువు కాకుండా బలసిన చేపల్లా స్పందిస్తున్న ఆమె కళ్ళు బృహస్పతి దృష్టిని బలంగా లాగుతున్నాయి. బృహస్పతి పెదవులు ఆరిపోతూ కదిలాయి. అయితే మాటను ఆమె పెదవులు కలికాయి. ఆర్యా, నా పేరు తార. మీరు బృహస్పతి కుమారులను ఎరుగుదురా?
తార బృహస్పతి గుండెగూటిలో పావురంలా కొట్టుకుంది. మౌనంగా తెలుసన్నట్లు తల పంకించాడు. వారు ఎక్కడున్నారో చెప్పండి. తార కంఠంలో కోయిల దాగి ఉందేమో అనిపించింది బృహస్పతికి. ఇక్కడే, నీ సన్నిధిలో. మీరా? ఆశ్చర్యానందాలు తారకంఠంలో జంటస్వరాల్లా పలికాయి. తారా అన్నాడు బృహస్పతి ఆమె చేతిని పట్టుకుంటూ. శ్రద్ధ అంగీరసులకు తార ఎంతగానో నచ్చింది. తారను తనంత తాను పరిగ్రహించకుండా తమ అనుమతి కోసం ఆమెతో పాటు వచ్చిన బృహస్పతిని చూసి అంగీరసుడు శ్రద్ధ సంతోషపడిపోయారు. బృహస్పతి తారల వివాహం నిశ్చయమైంది. ఇంద్రాది దేవతలు, నారదుడు, మానసపుత్రులు వివాహానికి విచ్చేశారు. దేవేంద్రుడి ఆధ్వర్యంలో బృహస్పతి వివాహం అంగరంగ వైభవంగా జరిగింది. శ్రద్ధ, అంగీరసుడు తారకు బృహస్పతికి వేర్వేరుగా గృహస్థ ధర్మాలు, దాంపత్య సూత్రాలు బోధించారు. దాంపత్య యాత్ర నిరాఘాటంగా సాగించమని, వంశాన్ని సత్సంతానంతో అభివృద్ధి చేయమని ఇద్దరినీ దీవించి పంపించారు. తారా బృహస్పతుల దాంపత్య జీవితం ప్రారంభమైంది. నిర్వికల్పానంద నవగ్రహ పురాణం కథనం కొనసాగిస్తూ ఇలా అన్నాడు. గురుగ్రహం అనే అనబడే బృహస్పతి జన్మవృత్తాంతం ఆలకించారు. ఆ బృహస్పతికి సమకాలికుడు సముడు అయిన శుక్రుడి జన్మగాథ వినండి. నవగ్రహాలలో ఆరవ గ్రహమైన శుక్రుడు బ్రహ్మమానసపుత్రులలో ప్రముఖుడైన భృగు మహర్షి కుమారుడు. శుక్రుడు అన్నది ఆయనకు తల్లిదండ్రులు పెట్టిన పేరు కాదు. ఒక మహత్తరమైన కారణంతో ఆయనకు శుక్రుడు అనే సార్థక నామధేయం ఏర్పడింది అంటూ ఆగాడు నిర్వికల్పానంద. ఈ రహస్యం మాకు తెలియదు. శుక్రుడు శుక్రుడే అనుకున్నాం. ఆ పేరు రావడానికి కారణం ఏమిటి గురువుగారు? సదానందుడు అడిగాడు. నిర్వికల్పానంద చిన్నగా నవ్వాడు. అంత తొందర ఎందుకు సదానంద? శుక్రుడి చరిత్రను సంపూర్ణంగా ఆకర్ణిస్తారు కదా, ఆ క్రమంలో ఆ రహస్యగాథ తెలుస్తుందిలే. శుక్రుడి తండ్రి భృగుమహర్షి భృగుమహర్షి అని చెప్పాను కదా. ఆయన భార్య పులోమ. ఆమెకు పౌలామి అని కూడా అంటారు. పులోమ అసుర వంశానికి చెందినది. భృగు మహర్షిని వివాహం చేసుకున్నాక ఆమె గర్భవతి అయింది. మొదటి నుంచి ఆమె మీద మనసు పడిన రాక్షసుడు పులోముడు. భృగువు లేని సమయంలో నూకర రూపంలో ధరించి పులోమిని అపహరించుకుపోయాడు. ఆ రాక్షసుడు పరిగెడుతున్న సమయంలో నిండు చూలాలైన పులోమకు ప్రసవం జరిగింది.
పురుష శిశువు ఆమె గర్భంలోంచి నేల మీదకు పడిపోయాడు. ఆ శిశువే చ్యవనుడు. కథ చెప్తున్న నిర్వికల్పానంద ఆగాడు. చ్యవనుడంటే సుకన్య భర్త చ్యవన మహర్షేనా గురువుగారు? చిదానందుడు అడిగాడు. అవును. ఆ చ్యవన మహర్షి గాథ అటుంచి ఆ భృగుపత్ని పులోమను గురించి వినండి. ఆమె మా మహామహిమ కలిగిన వనిత, అమోఘమైన తపశ్శక్తి ఆమెది. భృగుపత్నిగా ఆమె అలవరుచుకున్న పతిభక్తి ఆమె శక్తిని ఇతోధికంగా పెంచింది. భూపతనమై జన్మించిన చ్యవనుడు తపస్సులో నిమగ్నుడైపోయాడు. తదనంతరం పులోమ భృగు దంపతులకు వజ్రశీర్షుడు, శుచి, ఔర్యుడు అనే కుమారులు కలిగారు. అయితే ఆ పుత్రుల సాధారణ మేధోశక్తి, సాత్వికత పులోమను సంతోషపెట్టలేకపోయాయి. మహాశక్తి సంపన్నుడు, కత్తివాదర లాంటి బుద్ధికుశలత కలిగినవాడు, కార్యదక్షత పట్టుదల కలిగినవాడు, ముఖ్యంగా తాను ఏ కుటుంబ ఏ కులంలో ఉద్భవించిందో ఆ అసుర కులం పట్ల చెరగని పక్షపాత ధోరణి కలిగిన వాడు అయిన అసాధారణ పుత్రుడు కావాలన్నది పులోమ చిరకాల వాంఛ అంటూ వివరించసాగాడు నిర్వికల్పానంద.